ఏం చేస్తున్నావు మమ్మీ?
నువ్వుల మామిడికాయ పచ్చడి పెడుతున్నా.
nuvvula pachadi,
nuvvula pachadi మామిడికాయలు.
మామిడికాయలు వేసి nuvvula pachadi. అంటే నువ్వులు వేసి మామిడికాయ పచ్చడి. ముందు నువ్వు
ఇవి కడిగి పెట్టుకున్న, జర ఆరబెట్టుకున్న కడిగి వేయించుకోవాలి ఇప్పుడు.
ఎన్ని నువ్వులు ఉన్నాయి అవి?
ఇవి వేయించినాక కొలత చూపిస్తాను.
ఓకే, ముందైతే ఇన్ని అని కడిగి వేయించుతున్నావు అంతే.
కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి.
కడిగి పెట్టినావా ఇవి?
కడిగి పెట్టిన, కడిగి నీళ్ళని ఆరిపోని పెట్టినాను.
కడిగి ఇట్లా ఒక జాలిలో వేసి పెట్టింది నీళ్ళని ఆర్పునికే.
ఎందుకంటే నువ్వులకు దుమ్ము ఉసుకా ఉంటుంది. నీళ్ళగా కడిగేసుకోవాలి. నీళ్ళని కారిపోయినాక వేసుకోవాలి. ఏమైనా చిటపట అంటున్నాయి. ఇప్పుడు ఇది తీసుకోవాలి.
టప్ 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 అని ఎగురుతున్నాయి.
చిన్న మంట పెడితేనే ఇట్లా మంచిగా ఏగుతాయి.
ఇప్పుడు ఇవి కూడా ఏం చేసుకున్నాం మొత్తం.
తీసుకుందాం ఇవి.
ఇప్పుడు నువ్వులు మొత్తం వేయించి పెట్టుకున్నాం.
ఇవి కొంచెంసేపు ఎండలో పెట్టేసాం.
ఎండలు ఎందుకు?
నేను ఎండ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎండబెట్టేసా.
ఎండకు పెడితే ఇంకొంచెం తేమ ఉంటే మన పోతుంది.
ఉప్పు పెట్టిన, మామిడికాయలు ఆవాలు ఎండబెట్టిన, మామిడికాయలు కడిగి ఎండబెట్టిన. ఇంకా కత్తిపీట కడిగిన, చెక్క కడిగిన.
అన్నీ రెడీగా పెట్టింది. ఫస్ట్ నువ్వులు వేయించి ఇప్పుడు ఎండకు పెట్టింది. ఏమన్నా తేమ ఉంటే పోతుంది. సో ఇప్పుడు నువ్వులు వేయించుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు ఏమేమి వేయించుతున్నాం?
ఇక జీలకర్ర వేసుకుందాం. ఇవి వేయించినాక చూపిస్తాను మీకు కొలత మళ్ళా.
కొన్ని కొన్ని అయితే వేయించి పెట్టుకుంటున్నాము, తర్వాత పచ్చడిలో వేసేటప్పుడు ఎంతెంత పొడి వేయాలని చూపిస్తుంది.
ఇందులో ఏమేమి వేయించుతావు ఇప్పుడు? జీలకర్ర కాకుండా
జీలకర్ర, ధనియాలు, మెంతులు.
మెంతులు.
జీలకర్ర తీసుకుందాము. ధనియాలు వేసుకుందాం ఇప్పుడు.
అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే ఎంచుతుంది నార్మల్గా. ఓ స్పూను జీలకర్ర,
అవి నేను అందాజ పొట్టు వేసిన, మళ్ళీ నేను చెంచాతోనే వేసి పొడి చేపిస్తాను.
ఓ స్పూను ధనియాలు.
నాకు అందాజ తెలుసు కదా, అట్లా వేసిన. మీకేమో చెంచాతో వేసి ఇప్పుడు మిక్సీలో వేసి చూపిస్తాను.
ధనియాలు కూడా ఫ్రై చేసేస్తుంది. సపరేట్ సపరేట్ ఫ్రై చేసుకోవాలనా? అన్నీ అన్నీ కలిపేసి చేస్తే
అని అంటే ఒకటి ఏగుతుంది, ఒకటి ఏం మాడిపోతుంది. కొన్ని మెంతులు.
సగం స్పూన్ కూడా లేవు కదా మెంతులు.
లేవు లేవు, ఎక్కువ వేస్తే చేదవుతుంది. కొన్ని ఆవాలు వేసుకుందాము. ఇవి వేడి పీక మీద ఇది అయిపోతుంది. వేడి అయినాయి కూడా.
ఇప్పుడు తాలింపు వేసుకుంటుంది.
ఇది అర్ధ కిలో నూనె.
అర్ధ కిలో నూనె. ఎన్ని మామిడికాయలకి ఇది? 3 మామిడికాయలకి.
3 మామిడికాయలు అంటే మామిడికాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి.
అవి ఎంత కేజీ ఉన్నాయా?
కేజీ అంటే కేజీన్నర అవుతాయి. 3 కలిసి కేజీన్నర అవుతాయి.
ఇగో ఇంత ఇంత ఉన్నాయి పెద్దగా. కేజీన్నర అవుతాయి అంట 3 కలిపి.
జోకితే మాత్రం తెలుస్తుంది, కేజీన్నర అయితే 2 కేజీలు అయితే. ఇంత కాయ ఉన్నది కదా.
సో ముందు నూనె పోసేసుకుంది.
జీలకర్ర వేసుకుందాం. సగం స్పూన్ వేసి,
సగం స్పూను.
ఆవాలు కూడా సగం,
మెంతులు.
మెంతులు కొన్ని,
ఏదో చిట్కడాని మెంతులు, ఎక్కువ లేదు. అంతేనా?
అంతే. ఇక వేగినాయి ఇవి మంచిగా. ఆ నూనె సలగేటాక అవి వేగుతాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము.
ఓకే.
ఇది నూనె వేడి ఉన్నది కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకో. పెద్ద చెంచా ఇది కొంచెం వేసుకుందాం.
నిండా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్.
నిండా ఒక
అబ్బా స్మెల్ అదిరిపోతుంది.
కొంచెం చల్లగా నాకేస్తే ఇది మంచిగా కొంచెం ఇది గోరెచ్చగా ఉంటుంది అప్పటి వరకు. నూనె మాసేటప్పుడు వేసామనుకో ఇది అల్లం వెల్లిగడ్డ మాడిపోతుంది. ఇక మనం పొడి చేసుకుంటాక ఇది చల్లగా అయిపోతుంది.
సో నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
జీలకర్ర వేయించిన జీలకర్ర ఉన్నది కదా, ఇది ఒక్క స్పూన్ అవుతుంది.
ఓకే, ఒక స్పూన్.
ఒక స్పూను జీలకర్ర. నేను అందాజ పొడి వేసాను కదా, నాకు తెలుసు చేస్తానని. ఒక స్పూను ధనియాలు. వేయించిన మెంతులు ఉన్నాయి కదా, ఇది సగమే స్పూన్. అది సగం కంటే కూడా తక్కువనే.
పావు స్పూన్ లాగా మెంతులు.
మెంతులు
వేయించుకున్న ఆవాలు కూడా ఒక స్పూనా?
సగం స్పూన్ ఇవి కూడా
సగం స్పూన్, నిండా లేదు, ఓ సగం స్పూన్.
నిండలేదు కదా.
ఇవి రెండు జర చేదు చేదు ఉంటాయి కదా, అందుకే అవి సగం స్పూన్ అనుకో, ఇవి సగం. ఇవి రెండు మెంతులు, ఇవి రెండు కాదు ఒక స్పూన్ అనుకో. ఇవి మిక్సీ పట్టుకుందాము.
మిగతా జీలకర్ర ధనియాలేమో ఒక్కొక్క స్పూన్.
ఒక్కొక్క స్పూను. ఇవి ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి.
అన్నీ
జీలకర్ర ధనియాలు ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, రెండు కలిసి ఒక స్పూన్ వేసుకుంటే చాలు.
ఇప్పుడు ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, అన్నీ ఇప్పుడు చల్లగా అయిపోయినాయి, మిక్సీ చేసి పెట్టుకున్నాం.
మిక్సీకి వేసుకోవాలి. ఇంకొంచెం సన్నం పట్టుకుందాము. బరక బరక ఉంటే అది పిప్పి పిప్పి అవుతుంది, సన్నం ఉంటే మంచిది. ఎంత స్మెల్ వస్తుంది.
మమ్మీ ఇక్కడ రోల్ ఉంది కదా, అయినా నువ్వు మిక్సీ ఎందుకు వాడుతున్నావు?
రోలు ఉన్నది కానీ ఇప్పుడు ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది, ఇలా దంచనీకి ఇది కాదు.
అదనమాట మెయిన్ ప్రాబ్లం.
అదొకటి నాకు సర్ది అయింది కదా, ఓపిక కూడా ఉంటలేదు. అది ఈయన కోసం ఇట్లే ఎంతసేపు దంచవచ్చు కొంచెం కొంచెం, కానీ ఓపిక కూడా కావాలి కదా.
సో ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు ఆ నాలుగే పొడి పొడి రెడీ అయిపోయింది.
మెంతులు అన్నీ వేయించినవి ఇవి దాన్ని పెట్టి పెట్టినాము, పొడి చేసి పెట్టినాము. ఇవి పచ్చి ఆవాలు ఎండ పెట్టినట్టు ఇప్పుడు దగ్గర కాలుతున్నాయి కూడా. ఎండలకెళ్ళి తెచ్చినప్పుడు,
చూద్దాం. అవును, వేడి వేడిగా ఉన్నాయి.
ఎండలకెళ్ళి తెచ్చినప్పుడు ఇవి ఒక గ్లాసు
ఇవేం వేయించుకోలేదు, ఎండకు పచ్చి ఆవాలు ఎండకు పెట్టినందుకు కొంచెం వేడిగా అయినాయి.
పచ్చి ఆవాలు
వీటిని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం.
మిక్సీకి పెట్టాలి. ఇది సన్నమైంది.
సన్నమైంది. ఆవాలు కూడా పొడి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నువ్వుల పొడి వేస్తావా?
నువ్వులు చేయాలి. ఇవి ఒక గ్లాసు, ఇవి ఒక గ్లాస్ సగం తీసుకోవాలి. నువ్వు ఏదైతే తీసుకో, నీకు సోయి కావాల్సినంత. నేనైతే ఇప్పుడు ఈ పావుదక్క 2 కిలోల దగ్గర అయితే ఈ మామిడికాయలు బాగానే ఉన్నాయి. కాయలు జోకలేం కదా, పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. ఆ కాయలకు తగినట్లు వేసుకుంటాను నేను సోకి. ఇవి ఒక్కటి సగం నువ్వులు. ఇది ఎందుకంటే ఆవాలు ఘాటు ఉంటాయి కదా, దీనికి సరిపోయేటంత
కొంచెం నువ్వులు ఎక్కువ తీసుకోవాలి.
ఎక్కువ తీసుకోవాలి.
నిన్ననే కలుపుతా. ఇక ఆవాలైతే చూపించిన కదా. ఇక పొడి కూడా ఇది నువ్వుల పొడి కూడా నేను కలుపుతా. ఒక గ్లాస్ ఆవాలు, గ్లాసున్నర నువ్వులు,
ఇప్పుడు రెండు పొడి అయిపోయినాయి.
రెండు అయిపోయినాయి. ఇవి వేయించి పెట్టుకుని ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం.
ఓకే.
కొలతలు వేసాం కదా,
అవును, ఇది ఒక్కొక్క స్పూను పావు పావు స్పూన్ అని వేసినాం.
వేసినాం. అన్ని పొళ్ళు ఇంట్లోనే వేసాం. ఇక మిగిలినాయి కదా ఇవి నువ్వులు ఉండని,
పడితే వేసుకుందాం కానీ అవసరం లేదా?
ఏం పట్టాయి, ఏం లేదు. అది గ్రేవీ కూడా మస్తు అవుతుంది. అంటే ఇది గ్రేవీ ఎక్కువ కావాలన్నట్లు మనం పొడి ఎక్కువ వేసుకుంటున్నాం అన్నట్టు, నిమ్మ మామిడికాయలు తగ్గట్లు.
ఇప్పుడు మామిడికాయలు ఇగో ఇంత
ఒక్కొక్కటి అర్ధ కిలోకి ఎక్కువ ఉన్నాయి.
అర్ధ కిలో ఉంది.
2 కిలోలు లెక్క వేసుకోవాలి. 2 కిలోలు అయితే దొరికితే 100 గ్రాము ఎంత ముందు 2 కిలోల కాయలు అయితే. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం, 2 స్పూన్లు.
ఇప్పుడు సాల్ట్.
సాల్ట్ కూడా ఎండబెట్టినా
ఎందుకంటే ఏమన్నా తేమలాగా ఉంటే పోతుంది అనేసి. మనం పచ్చళ్ళు ఎప్పుడు పెట్టుకున్నా నీళ్ళు అనేవి కొంచెం కూడా ఉండొద్దు.
ఉండదు.
ఉప్పు ఎంత? ఒక గ్లాస్ పడుతుందా?
ఒక గ్లాస్ వేసాం ఉప్పు. ఎందుకంటే ఇది వదలుంటే కింద దిగుతుంది కదా, ఇది ఇది ఇట్లా అనిగినట్లు ఉంటుంది. అదేమో గుల్లగుల్ల ఉంటుంది, గుల్ల గుల్లగా ఉంటుంది పొడి పొడిగా. ఇదేమో గిచ్చుగా దగ్గరికి అవుతుంది కదా. ఉప్పు కొంచెం ఒక గ్లాస్ అయితే మస్తు అవుతుంది. ఎంతకైనా మంచిది కొంచెం మెల్తి చేసుకోండి.
తర్వాత చూసి వేసుకోవచ్చు.
చూసి వేసుకుందాం. మళ్ళీ ఎక్కువ అయిందంటే తీయలేము, తక్కువ అయితే వేసుకోవచ్చు. కానీ నేను మీకు చెప్తున్నాను కదా, నాకు దీని పడుతుంది, కాకపోతే మీకు కొంచెం మెలిసి చూపిస్తున్నా.
ఓకే. ఒక గ్లాస్కి కొంచెం వెళ్తే తీసుకుంది ఉప్పు. ఇక మొత్తం అంతా మిక్స్ చేసేయాలి. మిక్స్.
ఇంకా పచ్చడి అంటే చేయి పడాల్సిందే.
పచ్చడి అయినా ఇప్పుడు ఏదైనా చేయాలంటే చేతితో చేసినా మంచిగా ఉంటుంది.
నాటు.
నాటుది ఇది.
అందరి దగ్గర మ్యాక్సిమం కత్తి కూడా ఉండాలి మామిడికాయలు నరికేది.
అంత ఇది కత్తి ఉంది, ఇగో దీనికి కొండి ఉండే చెక్కకే. అది మా వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ కొత్త చేపిస్తామని తీసుకుపోయి ఇప్పి పెట్టారు. మన ఇంట్లో ఉంటే ఇష్టం ఉన్నట్టు పెట్టుకోవచ్చు.
మనకి కావాల్సిన సైజులో కొట్టుకుంటాం ముక్కలు. బయట ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఇష్టం వచ్చినట్టు కట్ చేసి పడేస్తారు.
అలాంటి దుమ్ము
సో ఇట్లా మామిడికాయలు అయితే ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. ఇక ముక్కలు కొట్టుకోవడం అయితే అయిపోయింది.
అన్నీ మనం కొట్టుకుంటే ఈ సైజు కొట్టుకుంటాం చూడండి.
మూడే కాయలు కానీ ఎన్ని ముక్కలు అయినాయి చూడండి.
2 కిలోల ముక్కలైనా
పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు. ముక్కలు అయితే కొట్టేసుకున్నాము. ఇంకా దీంట్లో అన్ని పొడులు వేసి కలిపేద్దాం.
కలుపుకునేది ఉంటుంది.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు నరకడం అయిపోయింది కదా, ఇంకా కారం కలిపేసుకుందాం. ఇక
ఇలా వేసుకుందాము మామిడికాయ ముక్కలు పొడి వేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది పిల్లలకు, సప్ప సప్పగా ఉంటుంది కదా, బాగా తింటారు.
సప్పగా ఉంటుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
మామిడికాయ పచ్చడి అంటేనే సూపర్.
ఇంకా మన నూనె కూడా
మన మామిడికాయ ముక్కలు చూర చూర అయ్యి మంచిగా ఒక్కొక్కటి విడివిడిగా. బయట కొడితే వాడు పిచ్చి పిచ్చి కొడతాడు.
మనం కట్ చేసుకుంటే అంతే, మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటాం.
సైజుగా చేసుకోవచ్చు చిన్నగా చిన్న. వాడేమో ఒక్కొక్క నాలుగే ముక్కలు చేస్తాడు.
ఇక్కడ నూనె కూడా చల్లగా అయిపోయింది.
చల్లగా అయింది.
ఇక్కడ మర్తమాన్ కూడా రెడీగా పెట్టేసింది, బొట్లు పెట్టి నీట్గా.
ఇది పోసుకుందాము. ఇట్లా తాలింపు పెట్టుకొని మనం ఇవన్నీ వేసుకుంటాం కదా, ఈ ముక్కలు కూడా కలుపుకుంటే కల్లా పొడి గిట్ట అన్నీ చేసి పెట్టుకుంటే కల్లా చల్లగా అవుతుంది.
కొంతమంది పచ్చి నూనె వేస్తారు కదా,
పచ్చి చేస్తారు కానీ మనం ఎప్పుడు పచ్చి చేయం.
మేమైతే ఎప్పుడు కొంచెం నూనె ఇట్లా వేడి పెట్టి వేస్తాం.
తాలింపు పెట్టి చల్లగా అయినాక అలా అల్లం వెల్లిగడ్డ కొంచెం గోరేసగా ఉన్నప్పుడు అల్లం వెల్లిగడ్డ వేస్తాము. అల్లం వెల్లిగడ్డ కూడా అలా మాడిపోలేదు, ఉడికింది కానీ మాడిపోలేదు.
అవును, అదే కొంచెం వేడి అయ్యింది, లైట్ ఫ్రై అయినట్టు అవుతుంది అంతే, ఇక మాడగొట్టొద్దు. ఇప్పుడు ఎర్ర కారం పెడితేనేమో చేతితో కలపాలంటే భయం అవుతుంది, దీనికి అవసరం లేదు, ఎందుకంటే ఇది సపసపనే ఉంటుంది కాబట్టి.
సప్పసప్పగా ఆవాల ఘాటు ఉండదా, దానికి కూడా మడుతుంది.
కానీ కారం పొడి అయితే కొత్త కారం పొడి వాడతారు కదా,
కొత్త కారం పొడి ఆవాల ఘాటు అది ఇంకా జర మాడుతుంది.
దానికంటే ఇది కొంచెం సేఫ్.
ఇక ముక్కలకు మంచిగా ఇట్లా పట్టియాలి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సోయి కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మంచిగా తినడానికి అయితే ఇంకా సోయి ఎక్కువ వేసుకుంటారు. కానీ మనతో కూడా సోయి ఎక్కువ తింటామంటారు. ముక్కలు తక్కువ తినడు, సోయి ఎక్కువ తినడు.
ఇది గ్రేవ్ చాలా బాగుంటుంది పచ్చడి.
వేడి వేడి అన్నాలకు సపడాపు ఉండాలి, సూపర్. మేమేమో ఉడికే ఉడికే కందిపప్పు వేసుకొని తింటాం.
మొత్తానికి కారం అయితే మమ్మీ రెడీ అయిందా?
రెడీ అయింది. ఆయిల్
ఇప్పుడు కలిపిన తర్వాత ఒక అరగంట పక్కకు పెట్టింది అంతే, అరగంటలోపే
ఇదంతా ఆయిల్ మీద తెలియదు,
పైకి తేలింది.
ఇంకా తెలుస్తుంది. ఈ అడుక్కున్నది కలిపి ఇప్పుడు మడతమాలు వేసుకుందాం.
స్మెల్ అయితే సూపర్ గుమాయించిపోతుంది.
మడతమని వేసుకోవాలి.
ఇక మడతమానికి బొట్లు పెట్టి అంత పెట్టింది కదా, ఎంతైనా పచ్చడి కదా, కొంచెం నీట్గా ఉండాలనేసి మంచిగా కడిగేసి
ఎండలో పెట్టి అన్నీ ఎండలో పెట్టి
బొట్లు పెట్టి కొంచెం
కడిగిన సామాన్లు గిట్ట అన్నీ ఎండలో పెట్టి ఉప్పు ఆవాలు ఎండలో పెట్టి ఇంకా నీళ్ళ తడి లేకుండా మామిడికాయలు కూడా కొంచెం తుడిచి మళ్ళా ఎండకు కొంచెం ఎండకొలుపని అలగాలి.
సాంప్రదాయబద్ధంగా చేసింది.
ఇట్లా ఎత్తుకుంటే 4 రోజులు ఉంటుంది కారం. కాయలు ఇట్లా గ్రీన్ ఉన్నాయి చూడు.
మొత్తానికి ఏదో ఒక పచ్చడి అయితే పెట్టినాము.
పచ్చడి లేదనుకున్నా, అది ఓపిక లేనప్పుడు, ఓపికన్నప్పుడు వండుకున్నా, ఓపిక లేనప్పుడు పనులు
<laughs> అది అట్లనే అవుతుంది, ఏ పనైనా సరే నువ్వు ఓపిక ఉండలే.
ఇది పెట్టాలి పెట్టాలి అనుకున్నా, కానీ బద్ధకంతో పెట్టలేను. ఇప్పుడు ఓపిక లేకున్నా కానీ కాయలు తెచ్చిన
ఓపిక తెచ్చుకొని మరీ పచ్చడి పెట్టింది.
కారాలు ఇట్లా మడతమాలలో సీసాల దాంట్లో గాజు దాంట్లోనే పెడితేనే మస్తు ఉంటాయి. ప్లాస్టిక్ దాంట్లో వేయద్దు,
ప్లాస్టిక్ దాంట్లో వేస్తే అది డబ్బా మొత్తం కలర్ అయిపోతుంది.
కలర్ అయిపోతుంది ఏమన్నా కలర్ అది ప్లాస్టిక్ దాంట్లో ఏనే వేయద్దు అసలు. అప్పుడేమో వెనక కుండలో వేస్తారు అంటారు. కానీ మా అమ్మతో కూడా ఏమి కొన్ని మడతమాన్లనే మా అమ్మలు కూడా 3 కారాలకు 3 మడతమాన్లు, అల్లం కారంకి ఒకటి. ఈ ఇప్పుడు ఏంది ఒక కాయ 2 కాయలు 10 కాయలు 20 కాయలు అంటారు. అప్పుడు 100 కాయలు తెస్తారు. 50 కాయనేమో avakaya పెడతారు ఎక్కువ ఆవకారం. ఒక 20 కాయల దాకానేమో అల్లం కారం పెడతారు, తాత మీద ఈ నువ్వుల కారం పెడతారు.
సో ఇదే అండి ఇవాళ వీడియో. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.